Nellore rural MLA Kotamreddy Sridhar Reddy భావోద్వేగానికి గురయ్యారు. తన ట్విట్టర్లో చంద్రబాబు గొప్పతనాన్ని కీర్తిస్తూ మనసుకు నచ్చిన మాటలను రాసుకొచ్చారు. మరోవైపు ప్రతిపక్ష నేత జగన్కు చంద్రబాబుకు ఉన్న తేడాను వివరిస్తూ తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా జనంతో పంచుకున్నారు. ఒకరి ప్రాణం ప్రజల కోసం, ఇంకొకరి బ్రతుకు అవినీతికి దాహం. ఒకరు రాష్ట్ర ప్రగతిని చెక్కిన దార్శనికుడు, ఇంకొకరు 5 ఏళ్లలోనే రాష్ట్రాన్ని అధోగతి పట్టించిన దుర్మార్గుడు. ఒకరు ప్రపంచ దేశాధినేతల ప్రశంసలు పొందిన తెలుగు జ్ఞాని, ఇంకొకరు రాష్ట్ర రాజధాని స్వరూపాన్ని, యువత భవితను నిలువున నాశనం చేసిన అజ్ఞాని. పరాయి వారిని కూడా సొంత వాళ్లుగా ప్రేమించే సంస్కారం ఒకరిది, పదవులు అధికారం కోసం సొంత చిన్నాన్నను చంపుకునే దుర్మార్గం ఇంకొకరిది. ఒకరిది తాను బాగుంటే చాలనుకునే స్వార్థం, ఇంకొకరిది ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే అగ్రస్థానంలో ఉండాలనే నిస్వార్థం. తనను గెలిపించిన పులివెందుల ప్రజలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని వ్యక్తిత్వం ఒకరిది. ప్రతిపక్ష నేత ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల ప్రజలను కూడా తన సొంత నియోజకవర్గం కుప్పం ప్రజలతో సమానంగా చూసే మానవత్వం ఇంకొకరిది. ఇప్పుడు చెప్పండి తెలుగు తమ్ముళ్ళు, నిజంగా బావిలో దూకాల్సిందెవరు? భావితరాల బంగారు భవిష్యత్తు కోసం నిండు నూరేళ్లు వర్ధిల్లాల్సింది ఎవరు? జయహో చంద్రన్న అంటూ తన మనసులోని మాటలను తూటాల్లా పేల్చారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ స్టేట్మెంట్ ఇప్పుడు స్టేట్ మొత్తం వ్యాపిస్తోంది. సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది.